Hello friends, welcome to my channel YaminiLimitlessthoughts. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదేంటంటే మనం చిన్నపిల్లలకి ఫ్రాక్స్ అనేది స్టిచ్ చేపిస్తాం కదా, శారీస్తో అండ్ ఏదైనా క్లాత్తో. ఆ విధంగా స్టిచ్ చేసినప్పుడు ఇక్కడంతా ప్లెయిన్గా ఉంటుంది నెక్. ఈ విధంగా ప్లెయిన్గా ఉన్న దగ్గర మనం బీడ్స్తో వర్క్ చేసుకుంటే కొంచెం గ్రాండ్ లుక్ అనేది వస్తుందన్నమాట. సో నేను ఈ క్లాత్తో నేను గౌన్ అయితే స్టిచ్ చేశాను, నేనే స్టిచ్ చేశానండి. సో ఇప్పుడైతే బీడ్స్తో అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇవి కొంచెం గోల్డ్ కలర్ బీడ్స్ అండి, కొంచెం థిక్గా ఉంటాయి, అంటే పెద్ద సైజ్ అనమాట. సో ఇవైతే తీసుకున్నాను. ఫస్ట్ 3 బీడ్స్ అయితే ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టి మళ్ళీ కింద నుంచి సూదిని దింపి థర్డ్ బీడ్ లోపల నుంచి అయితే బయటికి తీయాలి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా అయితే వస్తుంది. అంటే మనకి నెక్ చుట్టూ ఒక బీడ్తో వర్క్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ టైం వచ్చేసి 2 బీడ్స్ మాత్రమే తీసుకోవాలి. ఫస్ట్ టైం 3 బీడ్స్ తీసుకోవాలి, నెక్స్ట్ నుంచి 2 బీడ్స్ సరిపోతుంది. సో ఈ విధంగా 2 బీడ్స్ ఎక్కించుకొని మళ్ళీ లాస్ట్ the బీడ్లోంచి సూదిని బయటికి తీస్తే అంతే, మనకి ఇక్కడ స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా అనమాట. ఈ విధంగా నెక్ చుట్టూ కుట్టేసుకోవాలి. దీన్ని మనం బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజెస్ ఏవైనా ఉన్నప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే దానికి మంచి లుక్ అనేది వస్తుంది. సో ఈ విధంగా నేను నెక్ మొత్తం అయితే కుట్టేసుకున్నాను. కుట్టుకున్న తర్వాత ఎలా ఉందో చూద్దాం. సో ఈ విధంగా నెక్ మొత్తం కుట్టేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే మనం నాట్ అయితే వేసేసుకోవాలి. సో కొంచెం 3-4 టైమ్స్ అయితే నాట్ వేసుకోండి, అప్పటికి మనం స్ట్రాంగ్గా ఉంటుంది. లేదంటే పూసలన్నీ ఈడిపోయే ఛాన్స్ అయితే ఉంది. వన్ సైడ్ దారం తెగిన మొత్తం అయితే ఈడిపోతాయి. సో కొంచెం జాగ్రత్తగా అయితే నాట్ వేసుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇంతకుముందు దానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది కదా. సో ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా నా దగ్గర కొన్ని ఈ విధంగా హ్యాంగింగ్ బీడ్స్ అయితే ఉన్నాయి. సో ఇవి చూస్తున్నాను, ఇవి స్టిచ్ చేస్తే ఎలా ఉంటుందా అనేసి.
సో ఇవైతే ఫస్ట్ పెట్టి చూసానండి, ఓకే సెట్ అయింది అనుకొని తర్వాత అయితే మళ్ళీ స్టిచ్ చేసుకుంటున్నాను. దీన్ని కూడా నెక్ చుట్టూ ఈ విధంగా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానివల్ల మనం ఏమీ జ్యువెలరీ కూడా పెట్టిన అవసరం లేదు, అదే మనకు ఒక నెక్లెస్ టైపు అయితే ఉండిపోతుంది. సో ఆ ఐడియాతో అయితే స్టిచ్ చేస్తున్నాను. అండ్ స్టిచ్ చేసిన తర్వాత పైన మనకి దారం అనేది అట్లానే కనిపిస్తుంది కదా, సో అక్కడ కూడా ఒక బీడ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. సో అప్పుడైతే లుక్ అయితే బాగుంటుంది. సో ఈ విధంగా ఒక చిన్న బీడ్ తీసుకొని ఆ పైన అయితే పెట్టేస్తున్నాను. సో అప్పుడు మనకి ఆ బీడ్కి కింద ఏలాడుతూ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా వీటిని కూడా నెక్ చుట్టూ అయితే చుట్టేసుకున్నాను. అండ్ మరీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే పెట్టలేదండి, కొంచెం గ్యాప్ ఇచ్చేస్తే పెట్టాను. సో ఎందుకంటే అవి గుచ్చుకుంటూ ఉంటాయి కదా నెక్ దగ్గర, అందుకని కింద వరకే కుట్టాను. సో అంత స్టిచ్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూడండి. సో ఇలా అయితే నేను పింక్ అండ్ గోల్డ్ ఒకదాని తర్వాత ఒకటైతే మొత్తం స్టిచ్ చేసుకున్నాను. మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.